జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎస్సీబీసీ కార్పోరేషన్ రుణాలను వెంటనే, ఎస్సీబీసీ కార్పోరేషన్ రుణాలను వెంటనే, ఎస్సీబీసీ కార్పోరేషన్ రుణాలను వెంటనే. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చింతకుంట విజయరమణారావు గారి నాయకత్వం, చింతకుంట విజయరమణారావు గారి నాయకత్వం. ఎస్సీబీసీ రుణాలను వెంటనే, ఎస్సీబీసీ కార్పోరేషన్ రుణాలను వెంటనే, ఎస్సీబీసీ కార్పోరేషన్ రుణాలను వెంటనే. బడుగు బలహీన వర్గాలను మోసం చేస్తున్న ప్రభుత్వం వెంటనే, ఎస్సీలను మోసం చేస్తున్న ప్రభుత్వం వెంటనే, బీసీలను మోసం చేస్తున్న ప్రభుత్వం వెంటనే, మైనారిటీలను మోసం చేస్తున్న ప్రభుత్వం వెంటనే.
ఎస్సీలకు, బీసీలకు, మైనార్టీలకు తీవ్రమైన నష్టం జరుగుతుంది. ఈరోజు కేసీఆర్ గారు మాట్లాడతారు. ఈరోజు కూడా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిండ్రు ఒకటి, బీసీలకు జనాభా ప్రాతిపదికన నేను రిజర్వేషన్ పెడతా అంటాడు. ఇదంతా మోసపూరితమైన మాటలు తప్ప ఏది లేదు. ఎందుకంటే మీరే చూస్తున్నారు, ప్రభుత్వం వచ్చే ముందు ఎస్సీని ముఖ్యమంత్రిని చేస్తా అన్నాడు, మైనార్టీలకు నేను న్యాయం చేస్తా అన్నాడు. ఇంతవరకు ఒక్క ఎస్సీకి కూడా ఏదైతే గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తా అని రుణాలు మంజూరు చేస్తా అని చెప్పి వాళ్ళను మోసం చేసి వాళ్ళు రుణాలు తీసుకున్న తర్వాత ఇప్పటి వరకు కూడా బ్యాంకుకు రిలీజ్ చేయకపోవడం నిజంగా కూడా ఈ ప్రభుత్వం యొక్క అస్థిరత్వాన్ని మనకు కనపడుతుంది. అంతేకాకుండా బీసీలకు కూడా మైనార్టీలకు కూడా ఇంతవరకు నిధులు విడుదల చేయకుండా జాప్యం చేస్తూ ఎవరైతే నిరుద్యోగులు ఉండి వారు లోను తీసుకొని బాగుపడదామనే ఒక ఉద్దేశంతో వాళ్ళు ప్రభుత్వంపై ఆధారపడి ఈరోజు సబ్సిడీ కొరకు పెట్టుకున్నారో ఇంతవరకు కూడా ఆ కార్పొరేషన్ నుంచి ఒక్క రూపాయి బిల్ల కూడా వారికి రాకుండా వారు అగమ్యగోచరంగా ఉన్న పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వానికి ఇంకా కళ్ళకు కనిపిస్తలేదు. ఎందుకంటే వాళ్ళకు కావాల్సిన డబ్బు వస్తుంది.
గత ఎన్నికల్లో TRS party KCR SC, BC, minority, బడుగు బలహీన వర్గాలకు మొత్తం మిమ్మల్ని అందలం ఎక్కిస్తామని చెప్పి వాళ్ళను ఎన్నో రకాలుగా ఆదుకుంటాం, ఇది మీ ప్రభుత్వం, మీరు గెలిపించుకోవాలని చెప్పి వాళ్ళతోటి ఎన్నికైన టీఆర్ఎస్ ప్రభుత్వం గత 2.5 సంవత్సరాలుగా బీసీలకు కానీ, మైనారిటీలకు కానీ, ఎస్సీలకు కానీ ఎలాంటి ఉపాధి చేకూర్చడమే కాకుండా సబ్సిడీలు కానీ, ఉద్యోగాలు కానీ, యువకులకు అందరికీ కోటి ఉద్యోగాలు అని చెప్పిండు. ఈ రోజు వరకు ఎలాంటి ఉద్యోగాలు లేవు. మరి ఇవన్నీ చేయనట్టయితే తెలుగుదేశం పార్టీ తరఫున ఇలానే పోరాటం చేసి మెడలు వంచుతామని తెలియజేస్తాం.